నేనండి మీ Konda Dora Raju. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే ఇక్కడ చాలా అంటే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజైతే ఒక మంచి వీడియోతో అన్నది మీ ముందుకు వచ్చానండి. ఆ వీడియో ఏంటంటే మన యూట్యూబ్ ఛానల్ అన్నది స్టార్ట్ చేసి ఒక 2 సంవత్సరాలు అవుతుంది కదండి. చాలామంది ఏంటంటే ఇలా కామెంట్ సెక్షన్లో అడిగారు, Konda Dora Raju మాకు తేనె కావాలి, అలాగే మాడిపళ్ళు కావాలి, జీడిపళ్ళు కావాలి, సహజసిద్ధమైన పంటలు మీ దగ్గర పండుతాయని చాలామంది కామెంట్ సెక్షన్లో అడగడం జరిగిందండి. కాకపోతే ఎందుకులే మనకి మనం వ్యవసాయం పనులు అవి చేసుకుంటున్నాం కదా, వాళ్ళకి ఇప్పుడు మనం పంపించలేము, పెద్ద పెద్ద తలనొప్పి అని చెప్పి అసలు పెద్దగా పట్టించుకోలేదండి 2 సంవత్సరాలు అన్నది. కాకపోతే మా బాగారు అన్నది ఎప్పటి నుంచో చెప్పారండి, అరే రాజు ఇలాగా మీ అడవిలోనే ఎక్కువగా గిరిజనులు అదే ఉత్పత్తులు కానీ, తర్వాత ఈ రకరకాల మిల్లెట్స్ కానీ, జీడిపప్పు మాడిపప్పు కానీ ప్యాకింగ్ చేసి నీట్గా కొరియర్ చేయొచ్చు కదా అని అన్నారండి మా బాగారు అయితే. కాకపోతే నేను పెద్దగా పట్టించుకోలేదు. కాకపోతే ఈ 2025లోనే ఒక మంచి డెసిషన్ అనేది తీసుకున్నానండి. చిన్న వ్యాపారం అనేది పెట్టుకున్నానండి. మీరు ఈ వ్యాపారానికి అన్నది సహకరించాలి, తప్పకుండా మీరు సహకరిస్తారని నేను అనుకుంటున్నాను మనస్ఫూర్తిగా. ఈ రోజైతే ఈ 2025లోనే మా జీడి తోటలు మామిడి తోటలు ఎలా కాసాయో ఒకసారి మనం చూద్దామండి. చూస్తేనే ఇలాగా మా దగ్గర ఉన్న ఉత్పత్తులన్నీ మీకు ఎలా నీట్గా ప్యాకింగ్ చేసి కొరియర్ చేస్తానో మీకు చూపిస్తానండి. అంతవరకు మనం మాట్లాడుకుంటా అలా జీడి తోటలు అలాగా చూసుకుంటూ వద్దాం. ఈ సీజన్లోని మా ప్రాంతంలో పండే ప్రతి పంట కూడా మీకు నీట్గా ప్యాకింగ్ చేసి పంపించాలనుకుంటున్నానండి. ఎక్కువగా ఏం పండుతాయంటే ఈ సీజన్లోనే మాడిపళ్ళు, అలాగే మాడిపళ్ళు అయితే అన్ని రకాలు దొరుకుతాయండి. కాకపోతే చాలామంది దళారులు వచ్చి నా దగ్గర కొనుక్కొని పట్టుకెళ్ళిపోతుంటారు. కాకపోతే నేనేమనుకున్నానంటే సహజసిద్ధమైన మాడిపళ్ళు మన యూవర్స్ పంపించాలని చెప్పి అనుకున్నానండి. ఒకసారి మీరు చూడండి, అసలు ఈ మాడి చెట్లు అనేవి ఎక్కువగా కొండ ప్రాంతాలు వేస్తారండి. దానివల్ల ఏంటంటే ఎటువంటి తెగుళ్ళు కూడా రావు. కాకపోతే కింద ప్రాంతాలు ఏంటంటే ఎక్కువగా పురుగు వచ్చేయడం, తర్వాత కాయ పాడైపోవడం జరుగుతూ ఉంటుందండి. కాకపోతే మా బావగారికి అడిగాను, బావ మరి దేంతో ఈ చిన్న వ్యాపారం స్టార్ట్ చేద్దాం అంటే, రే మనకి ఈ జీడిపప్పు అన్నది మనకి లైఫ్ ఇచ్చిందిరా, ఫస్ట్ అయితే మనం జీడిపప్పు అన్నది మనం స్టార్ట్ చేద్దాం అంటే, మరి పచ్చి జీడిపప్పు లేకపోతే ఎండు జీడిపప్పు అని అడిగానండి. లేదు ఫస్ట్ అయితే మనం పచ్చి జీడిపప్పు మన వ్యూవర్స్ కన్నా నీట్గా ప్యాకింగ్ చేసి ఇద్దామని చెప్పారండి. ఇప్పుడు మన జీడి తోటలు మామిడి తోటలు అలాగా ఒక రౌండ్ వేసుకుని చూద్దామండి. మీరు చూస్తున్నారు కదండి, ఇదైతే మామిడి చెట్టు అండి. కాపు అయితే ఎరగ్గాసేసిందండి శుభ్రం. ఈ చెట్టు ఎంత ఉందో అంత మొత్తం కాయ అన్నది దిగేసింది. నాకు చూడడానికి చాలా బాగుంది. మీకు కూడా ఎలాంటి కాయలు కావాలని ఉద్దేశం ఉంటే తప్పకుండా డీటెయిల్స్ అనేవి ఇస్తానండి, లాస్ట్లో మీకు చెప్తాను. ఇప్పుడైతే మనం తోటను చూడడానికి వెళ్దామండి. వ్యవసాయం అంటేనే చాలా కష్టమండి. అందులోనే కొండపోటు వ్యవసాయం, అదే పోడు వ్యవసాయం అంటే మరీ కష్టమండి. ఎందుకంటే ఎక్కువగా కిందనైతే మనకి నీళ్ళు అనేవి చాలా ఈజీగానే ఉంటాయండి. అదే కొండపోట్లు అయితే అసలు ఈ వర్ష ఆధారంగా ఈ వ్యవసాయం అనేది చేయాలండి. లేదంటే వెంటనే వ్యవసాయం మొత్తం అంతా పాడైపోద్ది. మీరు చూస్తున్నారు కదండి, ఈ సీజన్లో ఎక్కువగా మామిడి పంట అలాగే జీడి పంటలు అనేవి మనకి ఎక్కువగా పండుతాయండి. అలాగే ఇంకా మనకి సీజన్ తగ్గ ఏ అయితే పంటలు ఉన్నాయో అవన్నీ మీ ముందుకు తెచ్చి పెడతానండి. ఇప్పుడైతే ప్రస్తుతానికి అలాగే మా తోటలోకి అనేది వెళ్తున్నాం. మీకు జీడి తోటలు అలాగే మామిడి తోటలను చూపిస్తానండి. చూడడానికి అయితే చాలా బాగుంటాయి. ఈ సీజన్లో చాలా బాగా కాసేయండి. ఈ సంవత్సరం చాలా మట్టుకు ఈ మామిడి తోటలు అనేవి పూత అనేది చాలా ఎక్కువగా వచ్చిందండి. దానివల్ల ఏంటంటే రైతులు అనేది చాలా బాగా అన్నది ఎక్స్పెక్టేషన్ అనేది పెట్టుకున్నారు. అంటే జీడి తోటలు మామిడి తోటలు ఈ సంవత్సరం చాలా బాగా కాస్తాయి కదా అని అనుకున్నారండి. కాకపోతే ఏంటంటే పూత అనేది చాలా ఎక్కువగా వచ్చింది, కానీ కరెక్ట్గా 14 రోజులు ఆగిన తర్వాత పూత మొత్తం మాడిపోయి నల్లగా అయిపోయి కింద అన్నది రాలిపోయిందండి. దానివల్ల రైతులు అన్నది చాలామంది బాధపడ్డారు. మా సైడ్ కూడా పెద్దగా పర్లేదు, బాగానే పండుతాయని అనుకున్నాం. కానీ ఓ పక్కన ఏంటంటే ఓ పక్కన సగం పోయండి కొన్ని తోటలు. మా తోటలో అయితే సగం పూత రాలిపోయినా సగం అన్నది కొంచెం బాగా కాసిందండి. ఒకసారి మీరు చూడొచ్చు. అసలు ఈ కాయలన్నీ కింద దిగేలండి. అసలు శుభ్రం ఎంత ఎంత బాగా కాస్తుందంటే మా సైడ్ ఎటువంటి మందులు కొట్టం కాబట్టి చాలా బాగా కాయలు. కాకపోతే మా సైడ్ కూడా అక్కడక్కడ పూత రాలిపోయి ఎండిపోయి బాగా కింద అన్నది పడిపోయిందండి. కొంత పింజ అయితే నిలబడ్డది, కొంత పింజ అయితే ఇలాగా మాడిపోయి ఇలా కింద అన్నది పడిపోయిందండి. పర్లేదు, ఇంకొక 14-15 రోజులు ఆగితే మాత్రం కరెక్ట్ సైజుకి వచ్చేస్తుంది. అప్పుడు కోసేసి నీట్గా అన్నది ప్యాకింగ్ చేసి మీకు పంపిస్తాను. చాలామంది రైతులు ఇలా పూత వచ్చిన వెంటనే ఒక 5-6 సార్లు అన్నది మందు కొడతారండి మాడి తోటకన్నది. అలాగ ఎందుకు కొడతారంటే పూత నిలబడడానికి ఒక మందు, తర్వాత పింజి రావడానికి ఒక మందు, అలాగా ఒక 5-6-7 సార్లు అన్నది మందు కొడతారండి. ఎంత కొట్టినా సరే కొన్ని ఏరియాలోని ఈ పూత అన్నది నల్ల మాడిపోయి కింద పడిపోద్దండి. మా ఏరియా సైడ్ వచ్చేసి ఇంత పెట్టుబడి పెట్టాలంటే చాలా కష్టమని చెప్పి పెద్ద పట్టించుకోరండి. కాస్తే అది కోసుకొని అమ్ముకొని అలా జీవనం కొనసాగిద్దాం అనుకుంటారు, లేదంటే ఇంకా పోతే పోయిందని అనుకుంటారండి. ఒకసారి మీరు చూడండి, ఈ చెట్టుకి అయితే అసలు ఎటువంటి మందు కొట్టలేదండి. అయినా సరే పూత అన్నది నల్ల మాడిపోయింది. కాకపోతే ఒక మాదిరిగా అన్నది కాసిందండి చెట్టు అన్నది. ఒకసారి మీరు చూడొచ్చు. ఇంకా ఒక 14-15 రోజులు ఆగితే మాత్రం మంచి సైజ్ అని వస్తాయి. ఇప్పుడు మేము కోసి మీకు నీట్గా ప్యాకింగ్ అనేది చేస్తానండి. మీరు చూస్తున్నారు కదా, ఒకసారి మీకు కాయన చూడండి. నిజంగా తెగుళ్ళు ఉన్న కాయ అయితే ఇక్కడ నల్ల మచ్చ మచ్చలు వచ్చేసి ఉంటుందండి. ఇది చూడడానికి చాలా బాగుంది కదా. పక్కవానికి అయితే వచ్చేస్తుంది ఇంకో 14 రోజులు ఆగితే. మీలోని ఎవరికైనా సరే ఏ రకమైన మామిడికాయలు కావాలని ఉద్దేశం ఉంటే మా వాట్సాప్ నెంబర్ ఇస్తామండి. ఆ నెంబర్కి మీరు ఫోన్ కాల్ చేసి మీరు హాయ్ పెడితే చాలండి, మొత్తం అన్నీ మీకు డీటెయిల్స్ అనేవి వచ్చేస్తాయి. అలాగే ఎటువంటి ముంగు కానీ మచ్చ కానీ పురుగు కానీ లేని మామిడికాయలు నేను తీసి మరీ ఒక మంచిగా ప్యాక్ చేసి పంపిస్తానండి. అసలు నేను చెప్పాలంటే మామిడి తోటకన్నది చాలా ఎక్కువ తెగుళ్ళు వస్తూ ఉంటాయండి. చాలామంది రైతులకు తెలిసి ఎక్కువగా మందులు అన్నది మామిడి తోటలకి కొడుతుంటారు. జీడి తోట కూడా అన్ని మందులు కొట్టరండి. అసలు మామిడి తోటకన్నా చాలా ఎక్కువ మందులు కొడతారు. కాకపోతే మా సైడ్ అన్నది ఎక్కువగా మందులు అన్నది కొట్టరండి. దానివల్ల ఏంటంటే కాయ అన్నది చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు చూడండి, జీడి కూడా ఎంత బాగుందో మీరు చూస్తున్నారు కదా. చూడండి, ఇంత నీట్గా అన్నది కాయ అన్నది ఉంటుందండి. మీరు చూస్తేనే తినాలనిపిస్తుంది కదండి. ఇలాంటి కాయ అన్నది మీ దగ్గరికి మీరు వాట్సాప్లో హాయ్ అని పెడితే చాలండి, ఇలాంటి మంచి మంచి కాయలన్నీ మీకు ఒక నీట్గా ప్యాకింగ్ చేసి పంపిస్తారు. మా గిరిజన ప్రాంతంలోనే ఎన్ని రకాల మామిడి పళ్ళు ఉంటాయో ఒకసారి మీకు చెప్తానండి. పండూరు మామిడి, చెరుకు రసాలు, అలాగే సువర్ణ రేఖ, అలాగే బంగినపల్లి ఎంతగానో ఇష్టపడే చాలామంది మన వ్యూవర్స్ ఎక్కువగా ఇష్టపడతారండి. ఆ మామిడి పండు ఏంటంటే పండూరు మామిడి అండి. అలాగే కొంతమంది ఏంటంటే దసరా మామిడి పళ్ళు, అదే కొండ మామిడి పళ్ళు అంటారు కదండి, అవి కూడా మన వాట్సాప్లోని క్యాటలాగ్లో ఉంటాయండి. మీకు లిస్ట్ అన్నది వస్తుంది. ఒకసారి మీరు చూస్తే మాత్రం మీకు ఏ రకమైన మామిడి పళ్ళు కావాలని ఉద్దేశం ఉంటుందో మీరు తప్పకుండా అది మీరు క్లిక్ చేసి మాకు ఫోటో పంపిస్తే చాలండి. మీకు డైరెక్ట్ మీకు ప్యాకింగ్ అనేది చాలా నీట్గా అనేది కొరియర్ చేసి పంపించవచ్చు. నేనైతే ఈ సంవత్సరం మొదటగా పచ్చి జీడిపప్పుతోటి వ్యాపారం అనేది స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నానండి.
కోసి.
నీట్గా ఈ లోపల పప్పు అనేది ఉంటుందండి. ఈ పప్పు తింటే మాత్రం ఎటువంటి ఫ్యాట్ కానీ కొవ్వు కానీ అసలు ఉండదండి. చాలా ఎక్కువ పోషకాలు ఉంటాయండి. ఇలాగ పచ్చిగా ఈ పప్పు అనేది తీసుకుని కూర వండుకొని తింటే మాత్రం చాలామంది మన యువర్స్ అనేది అన్న మీ ఏరియా సైడ్ ఎక్కువగా జీడి పంటలు మామిడి పంటలు ఉంటాయి కదా, మాకు జీడిపప్పు, మాకు పచ్చి జీడిపప్పు కావాలని చాలామంది కామెంట్స్లో అడిగారండి. ఇప్పుడు ఈ పచ్చి జీడిపప్పు ఏం చేస్తామంటే ఒలిస్తారండి. ఈ లోపల ఒక చిన్న పుల్ల అన్నది పెట్టుకొని ఇలాగ యువతల నుంచి అవతల పొడిచి ఇలాగ పప్పు అన్నది తీస్తారని, చాలా ఈ పప్పు లోపల బదలవకుండా తీస్తారని. తీసిన తర్వాత ఆ పప్పు అన్నది పైన పొర అన్నది ఉంటుందండి. ఆ పొర తీయకుండానే మీకు ఈజీగా ఈ పప్పు తీసిన తర్వాత ఒక ప్యాకింగ్ అనేది చేసి పంపిస్తామండి. మీరు ఏం చేస్తారంటే ఉడికి నీళ్ళు అన్నది ఈ పప్పు అన్నది వేసి బాగా స్టవ్లోనే ఒక 10 నిమిషాల్లో బాగా ఉడకబెడితే మాత్రం పైన పొర అన్నది వచ్చేస్తుందండి. చాలా ఈజీగా అన్నది తీసుకోవచ్చు. లోపలైతే ఈ పొల్లన్నీ బాగా ఈ జీడి పొల్లన్నీ రాలిపోయండి. ఒక బకెట్ పొల్లన్నీ ఏరాను. ఏరి మనం ఏం చేసుకోవాలంటే ఒక దగ్గర ఒక చిన్న కుప్ప అన్నది వేసుకోవాలండి. ఇక్కడ ఎందుకు వేస్తున్నానంటే మనకి కూర్చోవడానికి అలాగే కొంచెం నీడ అన్నది ఉంటుందండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే కూర్చొని ఇలాగ బొడ్డు నుంచి పిక్క అనేది వేరు చేయాలండి. ఇలాగ వేరు చేసిన తర్వాత ఇలా పారేయాలి బొడ్లు అన్నాయి. మిగతా విషయాలు అయితే మనం ఇప్పుడు కూర్చొని మాట్లాడుకుందామండి. ఈ తోట మాదేనండి, ఇది మా మకం. మా గిరిజనులు పండించే ప్రతి పంట కూడా మీకు అమ్మాలంటే ఎలా పడితే అడ్డదిడ్డంగా మనకి అమ్మడానికి అన్నది వీలు కుదరదండి. ప్రభుత్వం నుంచి అన్నది కొన్ని లైసెన్సులు అనేది తీసుకోవాలండి. మా బాగారు అయితే కొన్ని లైసెన్సులు అన్నది తీసుకున్నారు. ట్రేడ్ లైసెన్స్, తర్వాత లోగో లైసెన్స్ మొత్తాన్ని తీసుకున్నారండి. ఇప్పుడు ప్రస్తుతానికైతే లైసెన్స్ మొత్తాన్ని వచ్చేసినట్టే. ముందు ముందు రాబోతున్న వీడియోలో మా బాగారు అన్నది దీని గురించి మాట్లాడతారు. పర్మిషన్లు అయితే మ్యాక్సిమం తెచ్చేసుకున్నామండి. ఇది ఏది ఏం చేసినా సరే, ఏ చిన్న వ్యాపారం చేసినా పెద్ద వ్యాపారం చేసినా సరే మనం లీగల్గానన్నా వెళ్ళాలండి. మనకంటూ ఒక లోగో, ఒక బ్రాండ్ అన్నది ఉండాలి కాబట్టి మా బావగారు అన్నది బ్రాండ్, ఆ లోగో అన్నది తయారు చేశారండి. స్క్రీన్ పైన మీకు కనబడుతుంటుంది. మీకు ఒకవేళ అది నచ్చినట్లయితే మీరు కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చిందండి, మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఒకసారి మీరు చూడండి. ఈ బిజినెస్ సంబంధించిన ట్రైబల్ ప్రోడక్ట్స్ అలాగే గిరిజనుల యొక్క ఉత్పత్తులు ఎలా అమ్ముతారు రాజు, ఎక్కడ అమ్ముతారు రాజు అని చాలామందికి చాలా డౌట్లు అనేవి ఉంటాయండి. దీనికి సంబంధించిన పూర్తి గ్రౌండ్ వర్క్ అన్నది మా బాగారాన్ని చేస్తున్నారండి. వెబ్సైట్ పేరు అలాగే డిజైన్ అన్నది మా బాగారాన్ని చేస్తున్నారండి. త్వరలోనే మరొక వీడియో తప్పకుండా దీని గురించి అన్న చేస్తానండి. అంతవరకు మీరు ఈ వీడియో చూస్తున్నందుకు మీకు thanks అండి. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరి గంట సింబల్ నొక్కండి. ఉంటానండి. ఇట్లు మీ కేడర్ Konda Dora Raju. నమస్కారం, బాయ్.